ఇన్ డీటెయిల్డ్ గా చెప్తున్నాను. సూపర్ అంటే సూపర్ హైలైట్ అవుతుందండి. Satin border with bamboo georgette two eighty five లో ఇస్తున్నామండి.
రెండు ఉంటాయి కలర్స్.
ఓన్లీ టూ కలర్స్ అండి.
ఈ రోజు మనము బ్రాహ్మణ స్ట్రీట్ లో ఉన్న శ్రీ కనకదుర్గ టెక్స్టైల్స్ కి అయితే వచ్చేసామండి.
ఇది వచ్చేసి
ఇక్కడ నుంచి మనం ఎప్పుడు కూడా వీడియోస్ చేస్తాం, మంచి రెస్పాన్స్ వస్తుందండి. ఎప్పుడు కూడా మనకి రీజనబుల్ ప్రైసెస్ లో ఉన్న శారీస్ అయితే చూపిస్తున్నాము. ఈ రోజు కలెక్షన్ వచ్చేసి ఇక్కడ ఉంది కదా, ఈ కలెక్షన్ అంతా కూడా చూపిస్తున్నాము. ఒక శారీ అయితే నేను ఓపెన్ చేస్తానండి. కలర్ కూడా చాలా బాగుంది, పేస్టల్ షేడ్ వచ్చింది. శారీ మొత్తం కూడా మనకి ఇలాగా స్టోన్స్ వస్తాయి అన్నమాట. చిన్న చిన్న స్టోన్ లాగా వస్తుంది, అంటే అజిల్స్ అయితే వస్తాయి. శారీ మొత్తం కూడా ఇలానే వస్తుంది, ప్లెయిన్ వస్తుంది. నెక్స్ట్ కుచ్చిళ్ళలోకి వచ్చేసి హాఫ్ వరకు ఇవి బుటీస్ వచ్చి మనకి చిన్న స్టోన్స్ వచ్చి మిగతాది ప్లెయిన్ వస్తుంది అనమాట. ఇవన్నీ కూడా ఈ రోజు ఈ శారీస్ ఈ వీడియోలో అయితే చూపించబోతున్నాము. అండ్ మనకి బ్లౌజ్ కూడా చూడండి, హెవీ వర్క్ వస్తుంది. ఇవన్నీ కూడా మనకి రీజనబుల్ కాస్ట్ లో ఉన్నాయండి. కాస్ట్ ఎంత అనేది మనం వీడియోలో చూద్దాము. సో మీకు అడ్రస్ వచ్చేసి వన్ టౌన్ అండి, బ్రాహ్మణ స్ట్రీట్ లో ఉంటుంది. మీరు వచ్చేటప్పుడు నెంబర్ ఇస్తాను మీకు, కాల్ చేయండి. కరెక్ట్ గా కాల్ చేస్తే మీకు కరెంట్ లొకేషన్ సెండ్ చేసేస్తారు. లేదంటే గూగుల్ మ్యాప్స్ లోకి వెళ్ళి కనకదుర్గ టెక్స్టైల్స్ అని సెర్చ్ చేయండి, మీకైతే లొకేషన్ వచ్చేస్తుంది. ఇక లేట్ చేయొద్దు, వీడియోలోకి వెళ్ళిపోదాం.
నమస్తే అండి, మన షాప్ పేరు మాతా పద్మావతి టెక్స్టైల్స్. మనం ఇవాళ తీసుకున్న వీడియో వచ్చేసి శ్రీ కనకదుర్గ టెక్స్టైల్స్ లో హోల్సేల్ కాన్సెప్ట్ లో మళ్ళీ దసరా అయితే మనకి దగ్గరలో ఉంది. సో అందుకని హోల్సేల్ కాన్సెప్ట్ లో కస్టమర్స్ కి, రీసెల్లర్స్ కి అందరికి మనం లో బడ్జెట్ లో హెవీ ఐటమ్ ప్రొవైడ్ చేయాలని కస్టమర్స్ కోసం మనం ఈ ఐటమ్ ఈ వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నామండి. ఇదిగోండి, ఫస్ట్ ఐటమ్ వచ్చేసి బ్లౌజ్ వర్క్ కాన్సెప్ట్ మేడం. ఇవన్నీ ఇదిగోండి, మొత్తము హెవీగా బ్లౌజ్ వర్క్ కాన్సెప్ట్స్ అయితే రావడం జరిగింది. ఇదంతా మనకి సెట్ వైజ్ మిక్స్ లాట్ అండి. సెట్ కి టోటల్ గా సిక్స్ శారీస్, ఫైవ్ శారీస్ అలా అయితే రావడం జరుగుతుంది.
సెట్ వైజ్ వస్తుంది. ఓకే,
కొన్ని సింగిల్స్ కూడా వస్తాయి. ఇదిగోండి, హెవీగా మోతీ వర్క్,
అంటే వర్క్ బ్లౌజ్ మారుతుందండి, వర్క్ మారుతుంది, శారీస్ కూడా మారుతున్నాయా?
బ్లౌజ్ వర్క్లు మారుతాయి, శారీస్ మారిపోతాయి. ఈ ఐటమ్ అయితే ఆ ఈ ఐటమ్ అయితే seven fifty eight hundred in between లో ఉండే ఐటమ్స్ అండి.
ఓకే ఓకే.
ప్రతి ఒక్క ఐటమ్ ప్రైజెస్ అయితే బాగా ఇంక్రీజ్ అయినాయి. ఇందులో డార్క్ చార్ట్, లైట్ చార్ట్ ఇట్లాగా ఓవరాల్ గా మిక్స్ గా వస్తుంది ఐటమ్. స్పేస్ సిల్క్, రంగోలీ సిల్క్, తర్వాత ఫించ్, ఇట్లాగా డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ అయితే వస్తాయండి. క్యాట్లాగ్ వచ్చేసి six colours, five colours, four, minimum four అండి.
okay.
ఇట్లా అయితే రావడం జరిగింది. ఇదిగోండి, ఈ ఫోర్ మొత్తం వచ్చేసి స్పేస్ సిల్క్. తర్వాత ఇది ఇంకో క్యాట్లాగ్, ఇది కూడా మనకి స్పేస్ సిల్క్ అయితే రావడం జరిగింది మేడం.
ఎలా అండి ఇది ప్రైస్ ఎట్లా పడుతుంది?
మేడం ఇది అంతా కస్టమర్స్ కి మనం అయితే మంచి ఆఫర్ ప్రైస్ ఇస్తున్నామండి. ఏ సింగిల్ శారీ అయినా తీసుకోండి, ఫోర్ ఫార్టీ నైన్ రూపీస్ అయితే మనం ఇస్తున్నామండి.
అవునా, four forty nine only.
Just four forty nine.
Okay, బాగున్నాయండి సారీస్. వర్క్ బ్లౌజ్ అండి, హెవీగా ఉన్నాయి, స్పేస్ కూడా ఉన్నాయి.
Heavy work blouses.
ఇదిగోండి మేడం,
ఇది ఇంకొక ప్యాటర్న్.
ఇంకో ప్యాటర్న్. ఇది అయితే సెవెన్ ఫిఫ్టీలో స్టిల్ మన దగ్గర సేల్ చేస్తున్న ఐటమ్.
హ్మ్.
కంప్లీట్ గా హోల్సేల్ కాన్సెప్ట్ లో catalogue to catalogue four forty nine rupees లో మనం ఈ ఐటమ్ అయితే ప్రొవైడ్ చేస్తున్నామండి. ఇందులో చెప్పాం కదా మళ్ళీ స్పేస్ సిల్క్, తర్వాత రంగోలీ సిల్క్, రెండవది వచ్చేసి ప్యూర్ జార్జెట్, ఫించ్, ఇట్లాగా ఫోర్ టు ఫైవ్ ఫ్యాబ్రిక్స్ అయితే రావడం జరుగుతుంది.
ఓకే. హ్మ్. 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 హ్మ్.
మాక్సిమం స్టాక్ వచ్చేసి మనకి ప్లెయిన్ శారీస్ వస్తాయి. ఇట్లా డిజైన్స్ వచ్చేవి కూడా ఉన్నాయి.
ఓకే.
ఇదిగోండి, ఈ బ్లౌజ్ అయితే హైలైట్ అవుతాయండి.
అవును.
ఇప్పుడు మీరు శారీ ఏదైతే చూపించారో దాని బ్లౌజ్ అయితే బాగా హైలైట్ అవుతుంది.
చాలా బావుందండి. హ్మ్.
ఒక శారీ కూడా నేను చూపిస్తాను.
హ్మ్. హ్మ్.
దీనికి పళ్ళు ఎండ్లో ట్యాజిల్స్ కూడా వస్తాయండి.
హ్మ్.
ఇదిగోండి మేడం, ఇది ఓవరాల్ గా శారీ వస్తుందండి.
ఓకే. ఇది శారీ. హ్మ్.
అండ్ దీని బ్లౌజ్ కూడా చూడండి మేడం,
బ్లౌజ్ చాలా హైలైట్ అండి అసలు.
బాగా హెవీగా వస్తుంది.
హ్మ్. వర్క్ చాలా బావుంది. హ్మ్. హ్యాండ్స్‌కి వస్తుంది మనకి వర్క్.
బ్లౌజ్ కూడా మనకు పెద్దది వస్తుందండి.
హ్మ్.
మినిమం సిక్స్ శారీస్ తీసుకుంటే మనం ఈ రేట్ ఇవ్వగలుగుతున్నామండి.
ఓకే. సింగిల్ శారీ అయితే
సింగిల్ సింగిల్ అన్న ఫోర్ ఫార్టీ నైన్ నేను ఎందుకు చెప్పాను అంటే మేడం, ఇప్పుడు సేల్స్ వాళ్ళు అదొకటి ఇదొకటి అలా తీసుకుంటారు కాబట్టి మనం ఆ ఉద్దేశంతో సింగిల్ అన్న చెప్పామండి.
హ్మ్. ఓకే.
సిక్స్ పీస్ ఇందులో సిక్స్ పీస్ ఫైవ్ పీస్ అట్లాగా సెలక్షన్ చేసుకుంటే మేము మీకు ప్రైస్ ఇస్తున్నందుకు వాల్యుబుల్ గా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
రెండోది ఏంటంటే ఇందులో క్యాటలాగ్ టు క్యాటలాగ్ తీసుకోవాల్సిన అవసరం లేదు. ఇందులో ఒక రెండు, అందులో ఒక రెండు, త్రూ వీడియో కాల్ కూడా నేనైతే కస్టమర్స్ ప్రొవైడ్ చేస్తానండి.
హ్మ్.
కంప్లీట్ గా సేల్స్ కాన్సెప్ట్ లో మనం ఈ ఐటమ్ ముందుకైతే వచ్చాము.
హ్మ్.
మనం ఒక ఫిఫ్టీన్ డేస్ అయితే వీడియోస్ ఆపాము.
ఓకే. హ్మ్.
కొత్త క్యాటలాగులు కొత్త కాన్సెప్ట్స్ వద్దాము అని మనమైతే వీడియో స్టార్ట్ చేసాము, స్టాప్ చేసాము.
హ్మ్.
మళ్ళీ కొత్తగా స్టార్ట్ చేయడం అయితే జరిగిందండి.
హ్మ్.
దసరా దగ్గరలో ఉంది.
హ్మ్.
సేల్స్ వాళ్ళు ఎవరన్నా కాల్ చేసి సార్ మాకు ట్వంటీ పీస్ కావాలి, థర్టీ పీస్ కావాలి అన్నా మనం అయితే ప్యాక్ చేసి పంపించేయడం జరుగుతుందండి. చెప్పాము కదా, కంప్లీట్ గా సేల్స్ కాన్సెప్ట్ లో బడ్జెట్ ఫ్రెండ్లీలో ఇవ్వడం జరుగుతుంది.
ఓకే. హ్మ్.
నార్మల్ ఐటమ్ కూడా రాదు. అటువంటిది మనం ఇంత హెవీ వర్క్ బ్లౌజ్ తో వచ్చి అయితే చూపిస్తున్నామండి.
హ్మ్.
ఇప్పుడు ఇంకొక పీస్ కూడా చూపిస్తాం చూడండి.
ఓకే.
ఇదైతే శారీ మొత్తము మనకి ప్లెయిన్ వస్తుంది.
హ్మ్. ఇలా వస్తుంది.
ఫించ్ ఫ్యాబ్రిక్, పళ్ళు ఎండ్ లో ట్యాజిల్స్ వస్తాయి.
హ్మ్.
ఇదిగోండి బ్లౌజ్ కూడా మనకి త్రీ ఫోర్త్ హ్యాండ్ స్టిచ్చింగ్ చేయించుకున్నంత వస్తుంది. కట్ వర్క్ బోర్డర్స్ అండి ఇవన్నీ, మాక్సిమం కట్ వర్క్ బోర్డర్స్ వస్తాయి.
హ్మ్.
మొత్తం లేటెస్ట్ క్యాటలాగ్స్ అండి, వచ్చినన్ని లేటెస్ట్ క్యాటలాగ్స్.
ఓకే.
అండ్ అయినా సూరత్ లో పైన పర్చేసెస్ లో ఒక్కొక్కసారి five hundred six hundred range items ప్రతి ఒక్క దానికి సిక్స్టీ నుంచి సెవెంటీ రూపీస్ పెరిగింది. ఇప్పుడు ఏంటంటే కొంచెము అన్సీజన్ కాబట్టి ఈ టెన్ డేస్ మనం ఈ ప్రైజెస్ అయితే ముందుగానే ఇచ్చేస్తున్నాం కస్టమర్స్ కి.
హ్మ్. హ్మ్.
మళ్ళీ దసరాలో అయితే ఈ ఐటమ్ కావాలి అంటే ప్రైసెస్ అయితే చాలా హైగా ఉన్నాయి.
ఓకే.
సో అందుకని మనం ఇనిషియల్ గానే ప్రైజెస్ శారీస్ మొత్తము ఇన్ డీటెయిల్ గా చెప్పడం జరుగుతుందండి.
హ్మ్. ఓకే. నెక్స్ట్ ఏ శారీస్ అండి?
నెక్స్ట్ వచ్చేసి డోలా సిల్క్ మేడం.
హుహు.
ఇదిగోండి, ఇదంతా డోలా సిల్క్ శారీస్ అయితే వస్తాయి.
ఓకే.
ఈచ్ డిజైన్ కి సిక్స్ are eight pieces.
హ్మ్. హ్మ్.
ఇందులో వచ్చేసిన కలర్స్ చూడండి.
ఓకే.
ఒక డిజైన్ నేను ఓపెన్ చేస్తాను, అందులో కలర్స్ పెడుతున్నాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
సెట్ వైజ్ అండి. ఇదంతా ఒక క్యాటలాగ్ మేడం.
ఉమ్.
టోటల్ గా త్రీ క్యాటలాగ్స్ లో మనం అయితే కస్టమర్స్ ముందుకు వచ్చాము. ఇదిగోండి, ఇది వచ్చేసి జిగ్ జాగ్ ప్యాటర్న్.
ఉహు. ఉమ్.
ఇది ఫ్రంట్ బ్యాక్ రెండు చూపిస్తాను.
ఓకే.
ఏంటంటే మల్టీ కలర్స్ కదండి.
అవును, ఏ కలర్స్ వస్తాయో తెలుస్తుంది. ఇట్లా కలర్స్ అండి.
ఇదిగోండి మేడం.
ఉమ్. ఓకే, ఇవి ఎలాగండి ప్రైస్?
మేడం ఇదైతే సూపర్ షేకింగ్ ప్రైస్ లో ఇస్తున్నానండి ఇవాళ రెండు వందల నలభై ఐదు రూపాయలు.
ఉమ్. అంతేనా? Two forty nine, forty five.
Two forty five two forty five two forty five.
Okay.
ఇది ఇంకొక డిజైన్, మొత్తం ఫ్రెష్ అండి.
ఉమ్. ఉహు.
కంచి బోర్డర్ తో వచ్చిన డోలా సిల్క్ శారీస్.
ఉమ్.
ఆఫర్లు అంటే ఇవి అనేటట్టు మనం మంచి మంచి ప్రైసెస్ లో కస్టమర్స్ అయితే ఐటమ్ ను ప్రొవైడ్ చేస్తున్నాము.
ఓకే. ఉమ్. ఉమ్.
ఎన్ని పీసెస్ కావాలంటే ఎన్ని పీసెస్ క్వాంటిటీ ఇస్తా.
ఓకే.
ఇది కూడా మినిమం సిక్స్ శారీస్ మేడం.
ఉమ్. ఓకే.
మనం ప్రైస్ ఇస్తున్నప్పుడు క్వాంటిటీ లిఫ్ట్ చేస్తే మనం కూడా ప్రైస్ ఇచ్చినట్టు ఉంటుంది, వాళ్ళకి తీసుకున్నట్టు ఉంటుంది.
ఉమ్. అవును. ఉమ్. ఉమ్.
మీరు డైరెక్ట్ గా సూరత్ లో ఈ డోలా శారీస్ పర్చేస్ చేయాలి అన్న two fifty G S T, travelling charges, bail charges ఏది క్యాలిక్యులేట్ చేసుకున్నా టూ సెవెంటీ రూపీస్ దాకా పడుతుంది.
అవును, అవుతాయి కదా. ఉమ్. ఉమ్.
అటువంటిది మనం రీసెల్లర్స్ కాన్సెప్ట్ లో కస్టమర్స్ కి టూ ఫార్టీ ఫైవ్ లో అందిస్తున్నామండి.
ఉమ్. Okay.
డోలా సిల్క్ శారీ విత్ కంచి బోర్డర్, ఎటువంటి డ్యామేజ్ ఉండదండి.
ఉండదా?
కంప్లీట్ గా ఫ్రెష్ ఐటమ్, కంప్లీట్ గా ఫ్రెష్ ఐటమ్.
ఓకే. ఉమ్.
ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి.
ఉమ్.
ఇదంతా శారీ మేడం.
ఓకే.
ఇదిగోండి.
ఉమ్.
అండ్ ఇదైతే బ్లౌజ్ పీస్ అండి.
బ్లౌజ్ ఇది.
ఎన్ని పీసెస్ కావాలని ఇవ్వడానికి మనం అయితే రెడీగా ఉన్నామండి customers.
Okay. Next design.
Three designs చూపించా కదా మేడం.
ఉమ్.
సో త్రీ డిజైన్స్ కి ఒక శారీ ఓపెన్ చేసి చూపిస్తున్నాను.
ఓకే.
ఎవరికి ఒక సెట్ కావాలి అన్న వేస్తా, లేదంటే డిజైన్ కి టూ టూ చొప్పున ప్యాక్ చేయమన్నా ప్యాక్ చేస్తాము, ఇబ్బంది ఏమీ లేదు.
ఉమ్.
త్రూ వీడియో కాల్ ఫెసిలిటీ కూడా అందరికీ ప్రొవైడ్ చేస్తానండి, ఇబ్బంది ఏమీ లేదు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ప్రతి ఒక్క కస్టమర్ కి వీడియో కాల్ ఫెసిలిటీ ఇస్తాను.
ఉమ్.
ఇందులో మోస్ట్ ఆఫ్ the item మనకి కస్టమైజేషన్ కి బాగా యూజ్ అవుతుందండి.
అవును.
చక్కగా మనకి ఎలిఫెంట్ డిజైన్ తో కలంకారీ ప్యాటర్న్ స్టైల్లో ఇచ్చాడు.
ఉమ్.
కాంబినేషన్ కూడా ఎవర్ గ్రీన్ కాంబినేషన్ అండి. మంచి మంచి ఐటమ్స్ మనమైతే కస్టమర్స్ కి బడ్జెట్ ఫ్రెండ్లీలో తీసుకురావడం జరిగిందండి.
ఉమ్. Okay.
Super item two forty five rupees లో ఇస్తున్నామండి.
ఉమ్. ఓకే.
అండ్ ఇంకొకటి third design madam,
ఉమ్. Colours అన్ని బాగున్నాయండి. అండ్ డిజైన్ ఇది డిఫరెంట్ వచ్చింది, జిగ్జాగ్ ప్యాటర్న్ ఉంటుంది.
zigzag pattern అండి. ఇది కస్టమైజేషన్ ఫ్రాక్స్ కుట్టించుకోవడానికి బాగా యూజ్ చేసిన ఐటమ్.
ఉమ్, బాగుంటుంది. ఇది పళ్ళు.
పళ్ళు ఐటమ్, పళ్ళు మేడం.
ఓకే.
ఇది శారీ అండి.
ఉమ్. ఉమ్.
అండ్ ఇది వచ్చేసి blouse piece madam.
Okay. ఉమ్.
Overall గా త్రీ డిజైన్స్ నేను ఓపెన్ చేశాను. ఈచ్ డిజైన్ కి ఎయిట్ పీసెస్ వచ్చినాయి, అంటే ట్వంటీ ఫోర్ పీస్ అండి. ఎవరికి ఒక సిక్స్ కావాలి ఆల్టర్నేట్ గా ఇందులో టూ కలర్స్, అందులో టూ కలర్స్ కలవకోకుండా మనం అట్లాగైతే సెట్ చేసి పార్సిల్ చేస్తామండి. ఓవరాల్ గా ఆల్ ఓవర్ ఇండియా మనం అయితే పార్సిల్ చేయడం జరుగుతుంది, కొరియర్ చేస్తాము. And shipping charges extra, cash on delivery ఉండదు. ముందుగా పేమెంట్ చేస్తే మాత్రమే మనం అయితే పార్సిల్ డిస్పాచ్ చేస్తామండి.
ఓకే. నెక్స్ట్ ఏం శారీస్ అండి?
ఇది వచ్చేసి బ్యాంబర్ జార్జెట్ విత్ సాటిన్ బోర్డర్ అండి.
ఉహు.
మేడం. నేను ఏంటంటే అన్ని సింగిల్ సింగిల్ సెట్స్ చూపిస్తానండి, ఏదో బల్క్ గా చూపిస్తా ఈ ఫినిషింగ్లు ఖరాబ్ అవుతాయి.
ఓకే. హ్మ్. హ్మ్.
సో అందుకని దేనికి దానికి సింగిల్ సెట్ కింద నేను చూపిస్తాను మేడం కస్టమర్స్ కి. ఇందులో ఓవరాల్ గా ఫైవ్ కలర్స్ అయితే వస్తాయి.
ఓకే.
ఫైవ్ కలర్స్ మీన్స్ బోర్డర్స్ అయితే చేంజ్ అవుతాయండి.
హ్మ్.
ఇదిగోండి
హ్మ్. బార్డర్ కలర్ మారుతుంది అండ్ ఫ్లవర్ డిజైన్ సేమ్ అండి.
ఫ్లవర్ డిజైన్ అంతా సేమ్ మేడం.
హ్మ్.
ఇదిగోండి ఈ ఫోర్ ప్లస్ ఓపెన్ చేసే వన్, టోటల్ గా five saris madam.
ఓకే. హ్మ్. హ్మ్. ఓకే. బ్యాంబర్ జార్జెట్ వస్తుందండి fabric.
Bamber georgette with satin border. ఇదిగోండి మేడం, ఇది వచ్చేసి పళ్ళు,
Satin border. Okay. హ్మ్.
ఇదంతా శారీ వస్తుంది మేడం మనకి.
హ్మ్. ఓకే.
మనకి ఈ సాటిన్ బార్డర్ కి శారీకి ఇన్ బిట్వీన్ లో సిల్వర్ లైనింగ్ కూడా వస్తుంది.
హ్మ్. హ్మ్. ఓకే. ఇది బ్లౌజ్.
శారీ విత్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఎగ్జాక్ట్ గా సిక్స్ మీటర్స్ ఖచ్చితంగా వస్తుంది అండి.
హ్మ్.
Sari with blouse six metres అయితే ఖచ్చితంగా వస్తుంది. అండ్ ఇందులో ఇంకోటి ఏంటంటే మనం ఏదైతే మెజర్మెంట్ చెప్తామో అది ఖచ్చితంగా వచ్చి తీరుతుందండి.
హ్మ్. హ్మ్.
ఆ టైంలో అయితేనే మనం మెజర్మెంట్ చెప్తాము. ఏంటంటే సిక్స్ థర్టీ వస్తుంది అని చెప్పి సిక్స్ మీటర్స్ వచ్చింది అనుకోండి, రెప్యుటేషన్ పోతుంది.
హ్మ్.
సో అందుకని మనం ఇన్ డీటెయిల్డ్ గా ప్రతి ఒక్క ఐటమ్ క్లియర్ గా చెప్తున్నాము.
హ్మ్. హ్మ్.
ఇందులో వచ్చేసి సెట్ కి ఫైవ్ వస్తాయి. సెట్ సెట్ తీసుకున్న వాళ్ళకి two eighty five satin border with bamber georgette two eighty five లో ఇస్తున్నామండి.
హ్మ్.
ఇప్పుడు అయితే మనం తీసుకొచ్చింది ఎస్పెషల్ గా వైట్ సెట్ అయితే తీసుకొచ్చామండి.
ఓకే. హ్మ్.
White design with flower patterns అయితే తీసుకొచ్చాము. ఏంటంటే కస్టమైజేషన్ మేడం. ఇప్పుడు మనం ఏ శారీ చూపించినా ప్రతి వాళ్ళు కస్టమైజేషన్ పర్పస్ ఎక్కువ యూజ్ చేస్తున్నారు.
ఓకే. హ్మ్.
ఒక two three times sari wear చేస్తున్నారు, కస్టమైజేషన్ సింగిల్ వర్డ్ లో ఇట్లా అయితే క్లోజ్ చేస్తున్నారండి.
అవును.
సో ఆ ప్యాటర్న్స్ కి వాటికి తగ్గట్టుగానే మనం ఈ ఐటమ్ అయితే కస్టమర్స్ ముందుకు తీసుకొచ్చాం మేడం.
హ్మ్. నెక్స్ట్ ఏ శారీస్ అండి?
ఇప్పుడు చూపించేదంతా semi Uppada with high finishing తో వస్తున్న ఐటమ్ అండి.
హ్మ్.
ఒక్కసారి కలెక్షన్ చూద్దాం, తర్వాత ఒక్కొక్క డిజైన్ ఓపెన్ చేస్తాను.
ఓకే.
టోటల్ గా త్రీ డిజైన్స్, ఈచ్ డిజైన్ కి వచ్చేసి ఎయిట్ అండ్ సిక్స్ పీస్ అయితే రావడం జరిగింది.
ఓకే.
మొత్తం ఐటమ్ మొత్తాన్ని నేనైతే కంప్లీట్ గా డిస్ప్లే అయితే చేసేయడం జరిగింది.
హ్మ్. హ్మ్.
ఒక్కొక్క రోలో ఒక్కొక్క డిజైన్ అయితే నేను షేర్ చేస్తున్నా మేడం.
హ్మ్.
అండ్ ఇందులో ఒక డిజైన్, త్రీ డిజైన్స్ లో త్రీ ప్యాటర్న్స్ లో త్రీ కలర్స్ నేనైతే ఓపెన్ చేసి చూపిస్తానండి కస్టమర్స్ కి.
హ్మ్.
ఇది అంతా పదమూడు వందలు పద్నాలుగు వందలు అంతకన్నా ఎక్కువ రేంజ్ లో ఉండే ఐటమ్ ని ఇవాళ మనం కస్టమర్స్ కి మంచి ఆఫర్ ప్రైస్ లో అయితే తీసుకురావడం జరిగిందండి.
ఓకే.
ఆఫర్ అంటే ఏమీ లేదండి, మార్కెట్ లో పన్నెండు వందలు పదమూడు వందలు అమ్మే ఐటమ్ ని మనం కస్టమర్స్ కి హోల్సేల్ ప్రైస్ లో ఇస్తున్నాము.
హ్మ్. హ్మ్. ఓకే. శారీ మొత్తం చెక్స్.
ఆఫర్ అంటే పాత ఐటమ్ అనుకుంటారేమో, నేను వివరంగా ఇన్ డీటెయిల్డ్ గా చెప్తున్నాను చూడండి.
హ్మ్. హ్మ్.
అసలు పళ్ళు గాని శారీ గాని సూపర్ అంటే సూపర్ హైలైట్ అవుతుందండి.
హ్మ్.
ఇదిగోండి మేడం, మనకి పళ్ళు పక్కనే బ్లౌజ్ అయితే రావడం జరిగిందండి.
హ్మ్. హ్మ్. ఓకే.
మనకి ఒరిజినల్ ఉప్పాడ శారీ, గద్వాల్ శారీ, కుప్పడం శారీస్ లో వచ్చే డిజైన్స్ మనకి లో బడ్జెట్ లో అయితే రావడం జరిగింది. ఇది వచ్చేసి పళ్ళు, ఇది వచ్చేసి బ్లౌజ్ అండి.
హ్మ్. హ్మ్.
అండ్ ఇది అయితే ఓవరాల్ గా వచ్చిన శారీ డిజైన్ మేడం.
ఓకే.
ఇందులో వచ్చేసి మనకి ఓవరాల్ గా ఎయిట్ కలర్స్ అయితే వచ్చింది. ఇప్పుడు ఇంకొక ప్యాటర్న్ ఓపెన్ చేస్తానండి.
ఓకే. త్రీ ప్యాటర్న్స్ ఉన్నాయండి. ఇది ఒక ప్యాటర్న్, ఇది ఒక ప్యాటర్న్.
ఇదిగోండి మేడం,
అండ్ ఇప్పుడు ఓపెన్ చేసేది ఒకటి మంచి చిల్లీ రెడ్ అండి, దానికి వైలెట్ కలర్ వచ్చింది. ఇది బ్లౌజ్.
ఇది వచ్చేసి బ్లౌజ్, ఇది వచ్చేసి పళ్ళు, అండ్ ఇది అంతా శారీ వస్తుందండి. కట్టు చెంగు పార్ట్ ప్లెయిన్ అయితే ఒక పావు మీటర్ నుంచి అర మీటర్ దాకా అయితే రావడం జరిగిందండి.
ఓకే. ఇది బ్లౌజ్, ఇది శారీ.
ఇదైతే శారీ అండి. ఇది ఒక డిజైన్. అండ్ ఫైనల్ గా ఇంకొక డిజైన్ కూడా నేనైతే చూపిస్తాను మేడం.
ఓకే.
అసలు ఎంత స్మూత్నెస్ వస్తుంది అంటే అంటే ఎంత స్మూత్నెస్ వస్తుంది శారీ కానీ ఫ్యాబ్రిక్ కానీ. ఇదిగోండి, ఇందాక రెండు వచ్చేసి సెల్ఫ్ లో వస్తుంది. సారీ, ఇందాక రెండు కాంట్రాస్ట్, ఇప్పుడు వచ్చేది సెల్ఫ్ అండి.
కాంట్రాస్ట్ సెల్ఫ్ వస్తుంది.
మంచి గ్లేజింగ్ అయితే వస్తుంది శారీ. ఇది వచ్చేసి కట్టు చెంగు పార్ట్.
అవును.
అండ్ మనకి పళ్ళు పక్కనే బ్లౌజ్ అని చెప్పాను కదా, ఇదిగోండి పళ్ళు పక్కనే బ్లౌజ్ అయితే వచ్చేసిందండి.
ఓకే.
ఫినిషింగ్ కానీ క్వాలిటీ కానీ the best item అయితే నేను కస్టమర్స్ ప్రొవైడ్ చేస్తున్నాను. ఇందులో కస్టమర్ ఏ ఒక్క శారీ అయినా తీసుకోండి. ఒక్క శారీ అని మనకి అలవాటు అయిపోయింది చెప్పడం.
<laughs>
ఆ ఇందులో నాలుగు చీరలు మినిమం నాలుగు చీరలు సిక్స్ నైన్టీ నైన్ లో ఇస్తున్నానండి.
ఓకే. ఓకే. సింగిల్ శారీ వచ్చి six ninety nine.
single sari అంటే ఒక్కొక్క చీర వచ్చి ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు అయితే పడుతుంది.
Okay.
Minimum quantity వచ్చేసి four saris madam.
Four saris తీసుకున్న వాళ్ళకి.
అండ్ ఇందులో ఎయిట్ కానీ టెన్ కానీ తీసుకున్న వాళ్ళకి ఆరు వందల నలభై తొమ్మిది రూపాయలకి ఇస్తున్నామండి.
ఓకే. ఎక్కువ తీసుకున్నప్పుడు కొంచెం ప్రైస్ తగ్గుతుంది.
ప్రైస్ తగ్గుతుంది.
ఓకే.
ఫోర్ శారీస్ వాళ్ళకు కూడా అదే సింగిల్ అయితే సెవెన్ ఫిఫ్టీ, బట్ ఏంటంటే సింగిల్స్ ఎవరికి లేదు కాబట్టి డైరెక్ట్ గా మనమైతే చెప్పేస్తున్నాం మేడం.
ఓకే.
ఇది మేడం నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ఇది pure mul cotton dress materials అండి.
నెక్స్ట్ ఏం కలెక్షన్ అండి?
ఇది అంతా మనకి పార్టీ వేర్, ఆఫీస్ వేర్, అంటే ఏంటంటే కాలేజెస్ కి, ప్రొఫెసర్స్ కింద అలాగా యూజింగ్ కి వాళ్ళకి చాలా బాగుంటుంది మేడం ఐటమ్. ప్యూర్ మల్ కాటన్ అయితే వస్తుంది.
ఓకే.
ఇది టాప్ వచ్చేసి టూ పాయింట్ ఫైవ్ మీటర్స్ వస్తుంది, బాటమ్ వచ్చేసి టూ మీటర్స్, చున్నీ కూడా అంతే మెజర్మెంట్ అయితే వస్తుందండి. ఇదంతా మనకి హై క్వాలిటీతో వస్తుంది. యోక్ పార్ట్ అంతా చక్కగా వర్క్ అయితే రావడం జరిగిందండి.
ఓకే.
ఇది ఒక థర్టీ పీస్ నా దగ్గర అయితే రెడీగా ఉంది స్టాక్. ఏంటంటే మినిమం గా ముందు చూపిస్తున్నాము ఐటమ్ ఏంటి ఎట్లా వస్తుంది అని.
అవును. ఇవెంత అండి price?
Madam ఇది వచ్చేసి నాలుగు వందల ఇరవై ఐదు రూపాయలు madam, four twenty five rupees only.
Four twenty five rupees only.
ఒకటి డ్రెస్ మెటీరియల్లో నేను చూపిస్తాను ఎట్లాగ వస్తుంది ఏంటి అని.
ఓకే.
ఇదిగోండి, ఇదైతే ఫ్రంట్ పార్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ లో వచ్చేసిన యోక్ పార్ట్ లో వర్క్ అండి.
ఉమ్,
అండ్ ఇది వచ్చేసి దుపట్టా.
ఉమ్,
అండ్ ఇది వచ్చేసి బాటమ్ మేడం, ప్యూర్ మల్ కాటన్ అండి.
ఉమ్,
మీరు normal regular usage cotton dress material తీసుకోవాలంటేనే three fifty నుంచి three seventy five in between లో ఉంది. ఇది ఏంటంటే ప్రీమియం రేంజ్ కంపెనీ ఐటమ్ అండి.
ఉమ్,
కంపెనీ ఐటమ్ డ్రెస్ మెటీరియల్స్ ని మనం కస్టమర్స్ కి కేవలం అంటే కేవలం ఇస్తున్న ప్రైస్ వచ్చేసి ఫోర్ ట్వంటీ ఫైవ్ అండి. ఇందులో సింగిల్ పీస్ కూడా ఇస్తానండి నేను కస్టమర్స్ కి.
ఉమ్.
మంచి ఛాన్స్ రేట్ లో వచ్చేసిన స్పెషల్ ఐటమ్ మేడం ఇదైతే కనుక.
ఓకే, టోటల్గా ఇవేనండి కలర్స్, ఇంకేమైనా ఉంటాయి?
ఓవరాల్ కలెక్షన్ ఇది మేడం.
కలెక్షన్ ఇది. ఓకే, నెక్స్ట్ ఏ సారీ అండి?
మేడం ఇది ఓన్లీ సింగిల్ కలర్ కాన్సెప్ట్ తో వచ్చే ఐటమ్ అండి.
మ్మ్.
ఇది మొత్తం మనకి మోతీ వర్క్ అయితే రావడం జరిగింది.
ఓకే, రెడ్ కలర్ బ్లౌజ్ వస్తుంది.
మనకి ఇది వచ్చేసి బ్లౌజ్ అండ్ బార్డర్ లో ఇప్పుడు బ్లౌజ్ బార్డర్ కానివ్వండి
ఉమ్, ఉమ్, ఉమ్,
అండ్ శారీ బార్డర్ లో కూడా మనకి ఇట్లాగా డబల్ లైనింగ్ తో వర్క్ అయితే వస్తుందండి.
ఉమ్, ఉమ్, ఉమ్. ఓకే.
అండ్ శారీ మీద ఫ్లవర్ పార్ట్ లో కూడా మనకి చక్కగా వర్క్ అయితే రావడం జరుగుతుందండి.
ఉమ్, ఉమ్.
ఇది ఓన్లీ మనం white sari and black sari combinations లో మాత్రమే తీసుకొచ్చేసాము.
ఆహా, ఈ రెండు ఉంటాయి కలర్స్.
ఓన్లీ టూ కలర్స్ అండి.
ఉమ్,
ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. పళ్ళు ఎండ్ లో కూడా కట్ వర్క్ బోర్డర్ లో కూడా మనకి ఇట్లాగైతే రావడం జరిగింది, చక్కటి వర్క్.
ఉమ్, ఉమ్,
ఇవాళ దీనిని మార్కెట్ మొత్తం పద్నాలుగు వందలు పదిహేను వందలు పైన అమ్ముతున్నారు. ఎంత డెడ్ చీప్ వేసుకున్నా పదకొండు యాభై.
ఉమ్, ఉమ్.
ఇవాళ మనం ఈ ఐటమ్ ని కేవలం తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి మాత్రమే ఇస్తున్నామండి.
Triple nine only.
Triple nine మాత్రమే మనం ఈ ఐటమ్ అయితే కస్టమర్స్ కి ప్రొవైడ్ చేస్తున్నామండి.
ఉమ్, Okay.
Especially main colours white sari and black sari, ఈ టూ కలర్స్ తో మనం కస్టమర్స్ ముందుకు రావడం జరిగిందండి.
ఉమ్, ఉమ్,
కస్టమర్స్ కి ఎన్ని పీసెస్ కావాలి అన్నా మనం క్వాంటిటీ అయితే ప్రొవైడ్ చేయగలమండి.
ఓకే.